Welcome to local T V. నేను మీ Ashok Kumar.
Welcome to local T V news. నేను Sanjana.
Welcome to local T V. నేను Pavani.
Welcome to local T V. నేను మీ శాలిని.
రేకులతో ఉండే సార్. ఇవి ఒకటి, అవి రెండు, అవి అయితే గోడలు కూడా అయిపోయింది, అబ్జెక్షన్ చేస్తారు. ఈ మూడింళ్ళకి బాగా మాకు మూడింళ్ళు సార్, అక్కడ రెండు, ఇది ఒకటి.
గారు, ఎంపీ గారు, హలో, నమస్తే. ఇప్పుడు నేను కన్నాపూర్ తాండాలో ఉన్నాను. ఇష్యూ ఉన్నది. అందరము ఎంపీడీ వారు ఉన్నారు, సెక్రటరీ, అందరు ఆఫీసర్స్ ఉన్నారు. నా ఈ మూడు ఇల్లు అయిపోయినాయి. ఈ ఇష్యూస్ ఆల్రెడీ మనము రేజ్ చేసినాము డిఎఫ్ఓ గారికి. పోయిందా? మీ దగ్గర నుంచి క్లియరెన్స్ అయిపోయింది కదా మీది? చేస్తారా? ఓకే. మూడు నాలుగు రోజులు అయిపోతుందా?
గర్వంగా చెప్పుకునేలాగా ఎల్లారెడ్డి నియోజకవర్గాన్ని చాలా అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నటువంటి మా సార్కి మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇల్లు కట్టుకుంటా అన్న ఒక నిమిషంలోనే మాకు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేసి మాకు ఈ- ఇప్పుడు బేస్మెంట్ లెవెల్ బిల్లు పడ్డది మాకు. ఇప్పుడు మా లింటర్ లెవెల్ కూడా బిల్లుకు రెండు రోజుల్లో లింటర్ లెవెల్ కూడా కంప్లీట్ అవుతుంది. మరి ఎప్పుడైనా కానీ అన్న దగ్గరికి వెళ్ళి ఒక్క మాట ఆ, నోరు విచ్చి అడగగానే ప్రతి ఒక్క విషయంలో తాను చొరవ చూపిస్తూ ప్రతి ఒక్క విషయంలో ముందుండి ఇలాంటి బాధ్యతాయుతంగా వ్యవహరిస్తున్నటువంటి మా సార్ లాంటి ఎమ్మెల్యే సార్లు ఉన్నంత మట్టుకు ఎక్కడ కూడా అభివృద్ధి అనేది కొరతగా ఉండదని చెప్పేసి అని మేము మా ఎల్లారెడ్డి ప్రజల తరపున ఆ, అందరం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. జై మదనన్న!
Please like, share, comment and subscribe our channel for more updates. Thank you.